హాయ్ ఫ్రెండ్స్, ముందుగా ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మన మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు అనగా ఆయన హీరోగా అనిల్ రావిపూడి డైరెక్షన్లో వస్తున్న మూవీ టైటిల్ లాంచ్ చేయడం అయితే జరిగింది. ఆ టైటిల్ పేరు వచ్చేసి శంకరవరప్రసాద్ అని చెప్పేసి అయితే అనౌన్స్ చేయడం అయితే జరిగింది. ఈ టైటిల్ని బట్టి చూస్తుంటే సినిమా చాలా ఎంటర్టైనర్గా, చాలా కామెడీగా, చాలా మంచి వినోదాన్ని పంచే సినిమాగా ఉంటుందని అయితే నేనైతే అనుకుంటున్నాను. ఈ టైటిల్ని చూస్తుంటే చాలా అంటే చాలా సాఫ్ట్గా, చాలా సింపుల్గా ఈ టైటిల్ ఉందని చెప్పేసి అయితే నేనైతే అనుకుంటున్నాను. ఈ సినిమాని వచ్చే సంవత్సరం సంక్రాంతి పండగకి రిలీజ్ చేస్తున్నామని చెప్పి అయితే ఈరోజు అనౌన్స్ చేయడం అయితే జరిగింది. ఈ సినిమాని ఎప్పుడెప్పుడు వస్తుందా అని చెప్పేసి మెగా అభిమానులు ఈగర్లుగా ఎదురు చూస్తున్నారు. ఈ టైటిల్ చాలా అంటే చాలా బాగుంది. మరి ఈ టైటిల్ గురించి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. దానికంటే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.